Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 31/7/2025 నాటికి బిఎస్ఎన్ఎల్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఏ ఏ ఏజ్ గ్రూపుల వాళ్ళు ఎంతెంతమంది ఉన్నారు, అందులో నాన్ ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది, ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది, వాళ్ళ యావరేజ్ ఏజ్ ఎంత, అలాంటి వివరాలని బిఎస్ఎన్ఎల్ కార్పొరేట్ ఆఫీసు ఇటీవల విడుదల చేసింది. ఇటువంటి ఏదో ప్రత్యేకంగా ఈరోజు విడుదల చేయటం కాదు, గతంలో కూడా ఇటువంటి వివరాలని అప్పుడప్పుడు 3 నెలలకు ఒకసారి, నెల నెల ఇచ్చేవాళ్ళు. అయితే ఈసారి ఈ డీటెయిల్స్, ఈ లెక్కలు మనం పరిశీలించినప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనకు అర్థమవుతాయి. ఇందులో మొత్తం బిఎస్ఎన్ఎల్లో 31/7/2025 నాటికి 53,661 మంది ఉన్నారు. ఇందులో నాన్ ఎగ్జిక్యూటివ్లు 24,442 మంది, ఎగ్జిక్యూటివ్లు 29,219 మంది. ఎగ్జిక్యూటివ్ల యావరేజ్ ఏజ్ అంటే వాళ్ళ వయస్సు 46 సంవత్సరాలు, నాన్ ఎగ్జిక్యూటివ్ల యావరేజ్ వయస్సు 50 సంవత్సరాలు. యావరేజ్గా బిఎస్ఎన్ఎల్లో ఉద్యోగుల సగటు వయస్సు 48 సంవత్సరాలు అని లెక్క కట్టారు వీళ్ళు. లెక్కలు ఏజ్ వైజ్ లెక్కలు చూసుకుంటే 25 నుంచి 29 ఏళ్ళు ఉన్నవాళ్ళు ఎగ్జిక్యూటివ్లలో 40 మంది ఉంటే నాన్ ఎగ్జిక్యూటివ్లు 49 మంది ఉన్నారు. అంటే మొత్తం 89 మంది 25-29 ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు. 30-34 ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎగ్జిక్యూటివ్లు 1,730 మంది అయితే నాన్ ఎగ్జిక్యూటివ్లు 1,336 మంది. మొత్తంగా 30-34 వయస్సు ఉన్న వాళ్ళు మొత్తం ఉద్యోగులు 3,066 మంది ఉన్నారు. 35 నుంచి 39 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఎగ్జిక్యూటివ్లు 3,987 మంది ఉంటే నాన్ ఎగ్జిక్యూటివ్లు 1,805 మంది ఉన్నారు. మొత్తంగా 35 నుంచి 39 ఏళ్ళు ఉన్నవాళ్ళు 5,792 మంది ఉన్నారు. 40 నుంచి 44 ఏళ్ళు ఉన్నవాళ్ళు ఎగ్జిక్యూటివ్లలో 6,833 మంది ఉంటే నాన్ ఎగ్జిక్యూటివ్లలో 2,172 మంది ఉన్నారు. అంటే మొత్తంగా ఈ 40-44 వయసు ఉన్నవాళ్ళు 9,005 మంది ఉన్నారు. 45 నుంచి 49 ఏళ్ల వాళ్ళు ఎగ్జిక్యూటివ్లు 7,600 మంది ఉంటే నాన్ ఎగ్జిక్యూటివ్లు 3,715 మంది ఉన్నారు. మొత్తం 45-49 ఏళ్ళు ఉన్నవాళ్ళు 11,315 మంది ఉన్నారు.
అలాగే 50 నుంచి 54 ఏళ్ళు ఉన్నవాళ్ళు 5,645 మంది ఎగ్జిక్యూటివ్లు ఉంటే నాన్ ఎగ్జిక్యూటివ్లు 6,515 ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దాకా నాన్ ఎగ్జిక్యూటివ్ల సంఖ్య తక్కువ, ఎగ్జిక్యూటివ్ల సంఖ్య ఎక్కువ వచ్చింది. ఇప్పుడు 50-54లో 5,645 మంది ఎగ్జిక్యూటివ్లు ఉంటే 6,515 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు ఉన్నారు. మొత్తంగా 50-54 ఏళ్ల మధ్య వయసు వాళ్ళు 12,160 మంది ఉన్నారు. 55-58 సంవత్సరాల వాళ్ళు ఎగ్జిక్యూటివ్లు 3,029 మంది ఉంటే నాన్ ఎగ్జిక్యూటివ్లు 6,775 మంది ఉన్నారు. మొత్తంగా 9,807 మంది 55 నుంచి 58 ఏళ్ల వయసు వాళ్ళు ఉన్నారు. 59-60 రిటైర్మెంట్కి 1 year, 1.5 year, 2 years ఉన్న వాళ్ళు 355 మంది ఎగ్జిక్యూటివ్లు ఉంటే 2,072 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు ఉన్నారు. మొత్తంగా 59-60 ఏళ్ల వాళ్ళు 2,427 మంది ఉన్నారు. ఈ రకంగా ఎగ్జిక్యూటివ్లు 29,219 మంది, నాన్ ఎగ్జిక్యూటివ్లు 24,442 మంది, మొత్తంగా 53,661 మంది ఉన్నారు. నేను కొన్ని లెక్కలు నా ఇంట్రెస్ట్ కొద్దీ లెక్కేశాను. 50 ఏళ్ళు దాటిన వాళ్ళు నాన్ ఎగ్జిక్యూటివ్లలో కానీ ఎగ్జిక్యూటివ్లలో కానీ ఎంతమంది ఉన్నారు అని లెక్కేశాను. మొత్తంగా 24,394 మంది ఉద్యోగులు, ఎగ్జిక్యూటివ్లు కానీ నాన్ ఎగ్జిక్యూటివ్లు కానీ 50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారు. అంటే 53,661లో ఈ 50 ఏళ్ళు దాటిన వాళ్ళని తీసేస్తే, ఊరికనే లెక్కల కోసం తీసేయటం అంటే విఆర్ఎస్ వచ్చేసిందా వీళ్ళని పీకేస్తున్నారా కాదు, ఊరికనే లెక్కలు చూసుకుంటే 53,661లో 50 ఏళ్ళు దాటిన 24,394 మందిని తీసేస్తే 29,267 మంది ఉంటారు. ఈ 29,267 మందిలో నాన్ ఎగ్జిక్యూటివ్లు 15,365, 15,365 మంది ఉంటే ఎగ్జిక్యూటివ్లు 9,029 మంది ఉంటారు. ఈ ఫిగర్లలో మళ్ళీ మిగిలిపోయిన లెక్కలు చెప్పినట్టున్నాను నేను. ఇప్పుడు రిమైనింగ్ ఎంతమంది ఉంటారు అని అంటే 29,000 మంది మిగిలారు అనుకున్నాం కదా, అందులో 20,190 మంది ఎగ్జిక్యూటివ్లు ఉంటే 9,077 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు ఉంటారు. అంటే ఆల్మోస్ట్ డబల్ కంటే ఎక్కువ ఎగ్జిక్యూటివ్లు మిగులుతారు. ఇవి కాకుండా నేను ఇంకొక లెక్క ఏం వేశానంటే 50 ఏళ్ళు దాటిన వాళ్ళల్లో ఇందాక నేను చెప్పిన ఫిగరు 9,029 మంది ఎగ్జిక్యూటివ్లు ఉన్నారు, 15,365 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు ఉన్నారు. అంటే 50 ఏళ్ళు దాటిన వాళ్ళు. రిమైనింగ్ వాళ్ళల్లో 29,000 మిగిలారు అనుకుందాం కదా, 29,000లో 20,190 మంది ఎగ్జిక్యూటివ్లు ఉంటే 9,077 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు ఉన్నారు. అంటే రిటైర్ అయ్యే వాళ్ళు ఒకవేళ విఆర్ఎస్ వచ్చి 50 ఏళ్ళు దాటిన వాళ్ళు వెళ్ళిపోతారు అనుకుంటే వాళ్ళల్లో 15,000 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు, 9,000 మంది ఎగ్జిక్యూటివ్లు ఉన్నారు 50 ఏళ్ళు దాటిన వాళ్ళు అనేది ఒక లెక్క. నేను ఇంకొక లెక్క కూడా లెక్క తీసా. ఏంటంటే 45 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు బిఎస్ఎన్ఎల్లో అని లెక్కేశాను. 50 ఏళ్ళు దాటిన వాళ్ళు 24,394 అనుకున్నాం కదా, 45 ఏళ్ళు దాటిన వాళ్ళు 35,709 మంది ఉన్నారు. ఈ 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి విఆర్ఎస్ అనే ప్రపోజల్ ఒకవేళ వస్తే, ఒకవేళ మళ్ళీ అండర్లైన్ చేసుకోండి, ఒకవేళ వస్తే కేవలం 17,952 మంది మాత్రమే మిగులుతారు. ఈ 35,709 45 ఏళ్ళు దాటిన వాళ్ళల్లో ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది, నాన్ ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది అని లెక్కేస్తే 35,000లో ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది, నాన్ ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది, ఎంతమంది మిగులుతారు అని లెక్కేస్తే మిగిలిన 17,952లో ఎగ్జిక్యూటివ్లు 12,590 మంది ఉంటే మిగిలితే నాన్ ఎగ్జిక్యూటివ్లు 5,362 మంది మాత్రమే మిగులుతారు. ఈ 17,009 18,000 అనుకోండి పోనీ, దగ్గర దగ్గర 12,600 మంది ఎగ్జిక్యూటివ్లు, 5,300 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు మిగులుతారు. 45 ఏళ్లు దాటిన వాళ్ళల్లో ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది, నాన్ ఎగ్జిక్యూటివ్లు ఎంతమంది అని లెక్కేస్తే 19,080 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు ఉంటున్నారు. 19,080 మంది నాన్ ఎగ్జిక్యూటివ్లు ఉంటున్నారు. ఎగ్జిక్యూటివ్లు 16,629 మందికి 45 ఏళ్ళు నిండింది. అంటే 35,000 మంది 45 ఏళ్ళు దాటిన వాళ్ళు మన దగ్గర ఉన్నారు, 35,700 మంది అని లెక్క. ఈ లెక్కలు ఎందుకు తీయాలి?
ఏదైనా వచ్చేసిందా? విఆర్ఎస్ అనేది కాదు, విఆర్ఎస్ ఫైలు తిరుగుతోంది ఆర్థిక శాఖకి డిఓటీకి మధ్యలో, ఇప్పటికీ అదే పరిస్థితిలో ఉంది. బిఎస్ఎన్ఎల్ అడిగితే మాకేం తెలియదు, మాకు అక్కడే ఏముందో మాకు తెలియదు అంటున్నారు. 20,000 మందికే కదా మీరు మహా అంటే ఇచ్చేది, అయితే 3,000 కోట్లు అవుద్ది, మీరు పెట్టుకోండి ఖర్చు, మేము ఇవ్వలేమని ఆర్థిక శాఖ అంటే, లేదు లేదు విఆర్ఎస్ ఎప్పుడు అమలు చేసినా మీరే అడిషనల్ డబ్బులు మీరు భరించాలి కదా అని వీళ్ళు చెప్పుకుంటున్నారు. లెక్కలేస్తే ఎంతమంది మిగులుతారు? 45 ఏళ్ళు అయితే దగ్గర దగ్గర 18,000 మంది ఉంటారు. 50 ఏళ్ళు దాటిన వాళ్లకు ఒకవేళ అమలు చేస్తే 29,000 మంది ఉంటారు. అంటే 45 ఏళ్ళు దాటిన వాళ్ళు ఆల్మోస్ట్ ఓ 12,000 మంది దాదాపు ఉన్నారు అని లెక్క. ఇది అమలు చేస్తారా అమలు చేయరా అన్న అంశాలు చర్చనీయ అంశాలు. విఆర్ఎస్ వస్తుందా లేదా అనేది కూడా చర్చనీయ అంశమే. ఇంకా ఆ స్థాయికి రాలేదు కాబట్టి ఫైలు వస్తే ఆ న్యూస్ ఎటు చెప్తాను. అంతకుముందే విఆర్ఎస్ 2 గురించి 2 వీడియోలు పెట్టా. ఇప్పుడు ఎక్కడుంది సార్ ఫైల్ అని చెప్పాను కదా నేను. ఆర్థిక శాఖకి డిఓటీకి మధ్యలో నలుగుతోంది. బిఎస్ఎన్ఎల్ ఏమో మాకు సంబంధం లేని అంశం, మేమేం మేనేజ్మెంట్ బోర్డులో అప్రూవ్ చేసి పంపించాము, దాని మీద డిఓటీ వాడు ఏం చేస్తాడో వాళ్ళ నిర్ణయం వాళ్ళు చెప్పాలి అని అంటున్నారు. అది విషయం. ధన్యవాదాలు.